పక్కా హైదరాబాద్ డీటెయిల్స్లోకి వెళితే రక్షాబంధన్ వచ్చిందంటే చాలు వివిధ రకాల రాకెట్లు మార్కెట్లో చక్కటి డిజైన్లతో రాఖీలు ఆకట్టుకుంటాయి. అయితే ఎప్పుడైనా మీరు నడిచే రాఖీని చూసారా? అవును, మీరు విన్నది నిజమే. రక్షాబంధన్ సందర్భంగా రాఖీ కార్ని సుధాకర్ కార్ మ్యూజియం నిర్వాహకులు తయారు చేశారు. ప్రతిసారి ఏదో ఒక ఆకారంలో రాఖీలను తయారు చేయాలని చూస్తూ ఉంటారు. ఈసారి రక్షాబంధన్ కావడంతో ప్రత్యేకంగా ఈ రాఖీని తయారు చేశామంటున్నారు సుధా కార్ మ్యూజియం నిర్వాహకుడు సుధాకర్. ఈ రాఖీ కార్ మీరు చూడాలనుకుంటున్నారా? అయితే వాచ్ the story.
Rakshabandhan పండుగను పురస్కరించుకుని మ్యూజియం యజమాని సుధాకర్ కొత్తగా రాఖీ మోడల్ కారును రూపొందించారు. రాఖీ పండుగ ప్రాముఖ్యతను చాటి చెప్పే విధంగా ఆయన ప్రత్యేకంగా కారును తయారు చేశారు. యాభై సీసీ ఇంజిన్ కెపాసిటీ కలిగిన ఈ కారును సింగిల్ సీటర్గా తయారు చేశారు. గంటకు ఇరవై ఐదు కిలోమీటర్ల వేగంతో పరుగులు తీసే ఈ కారు తయారీకి మూడు నెలల సమయం పట్టిందని సుధాకర్ తెలిపారు. బహదూర్పురాలోని సుధాకర్ మ్యూజియంలో రాఖీ కారును ఆవిష్కరించారు.
పెట్రోల్ డ్రివన్ ఉంది, ఫిఫ్టీ సీసీ ఇంజన్ ఉంది. ఇది ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ పరిగెత్తుంది హాయిగా. ఒక్కతను కూర్చొని నడిపించచ్చు. ఇందులో స్టీరింగ్ లేకుండా హ్యాండిల్ ఇచ్చాము. అందులోనే అన్ని లివర్స్ ఇచ్చాము, ఆపరేషన్ లివర్స్ ఇచ్చాను, త్రీ వీల్స్. నా కార్స్ అన్నీ జంక్ యార్డ్తో అంటే స్క్రాప్తో చేస్తాము. జంక్ యార్డ్ నుండి ఇంజన్ తీసుకొని సూటబుల్ ఇంజను, ఆ క్యాల్కులేషన్ పోవాలి, వెయిట్ క్యాల్కులేషన్ చేయాలి. It's a process ఉంటుందండి. ఏ కార్ చేయడానికి ఫెయిలియర్స్ హండ్రెడ్ పర్సెంట్. ఇంకోటి, నాదైతే వర్కర్స్ ఉన్నారో పెయింటర్స్ కానీ డెంటర్స్ కానీ వరల్డ్లో ప్రపంచంలో ఎవరు లేరనుకుంటాను నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఊహించేది విషయం అందరు ఎవరైనా ఊహిస్తారు, కానీ ఎగ్జిక్యూట్ చేసేయాలి, అది ఇంపార్టెంట్. వాళ్ళంత కష్టపడి ఎన్నోసార్లు చేశామండి. త్రీ మంత్స్ మొత్తం కష్టపడి చేశాను. ఈ పొద్దుటి వరకు కూడా వర్క్ చేశామండి. ఇందులో లైటింగ్ కూడా ఇచ్చాము. రాత్రిపూట బాగా అందంగా కనబడేటట్టు ఎల్ఈడి లైట్స్ ఇచ్చాము. ఇది క్లోజ్ కూడా చేయొచ్చు, ఓపెన్ కూడా చేయొచ్చండి.
రకరకాల రాఖీలు చూశాక ప్రస్తుత రాఖీ ఆకారం చేయాలని నిర్ణయించుకున్నామని సుధాకర్ తెలిపారు. ఈ వాహనాన్ని పెట్రోల్తో నడుపుతున్నామని ఆయన తెలియజేశారు. ఇవే కాకుండా దేవుళ్ళు వివిధ రూపంలో కూడా కార్లు తయారు చేశారు. శివలింగం, వినాయకుడు, క్రిస్మస్ చెట్టు, గణపతి లడ్డు, అయోధ్య రామ మందిరం, అమ్మాయిల నగల సెట్టు, ఒక అమ్మాయి రూపంలో ఇలా చెప్పుకుంటూ పోతే ప్రత్యేక రోజులకు సంబంధించి అన్ని కార్లు తయారు చేశారు సుధాకర్.
వ్యాకీ కార్స్ అనండి, ఆర్ట్ కార్స్ అనండి, నేనే చేశానండి. మోర్ దెన్ సిక్స్టీ. ఇది సిక్స్టీ ఫస్ట్ వ్యాకీ డిజైన్ అండి. నాకు దీని నుంచి Guinness World Record this year వచ్చింది మళ్ళీ, most number of wacky cars అని. తర్వాత ఏదైనా ప్లాన్ చేయవలసి వస్తుందండి. నేను అకేషన్ బట్టి ఎన్నో ప్లాన్ చేశాను, ఎన్నో కార్స్ చేశాను. ఫీఫా వరల్డ్ కప్ ఫుట్బాల్ చేశాను, బాస్కెట్బాల్ చేశాను, అలాంటి స్నూకర్ టేబుల్, క్రికెట్ అప్పుడు బ్యాట్ బాల్ అలాంటి చేశానండి. కాకపోతే కాజ్ గురించి కూడా చేశాను, హెల్మెట్ సేవ్ your head అని, Cigarette quit quit the habit అని. అలాంటి పంజరం షేప్ కార్ చేశాను, not to cage birds, virus, corona virus shape car చేశాను. అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ కార్ చేశాను. ఏ కార్ చేయాలన్నా కానీ నాకు వన్ ఇయర్ సిక్స్ మంత్ ముందే ప్లాన్ చేయవలసి వస్తుంది. Overnight it is not possible. ఈ రాఖీ చేయడానికి కూడా మోర్ దెన్ హండ్రెడ్ రాఖీస్ కొన్నాం, హండ్రెడ్ రాఖీస్ కొన్నామండి, different different type of rakhis. దాన్ని మిక్స్ అండ్ మ్యాచ్ చేసాం మేము, మాకు ఎలా సూట్ అవుతుంది. బ్రైట్ కలర్స్ కానీ, bright colours are very important. అన్ని రాఖీస్ వేరే వేరే టైప్ బ్రైట్గా ఉంటాయి, కానీ మనం కలర్స్ ఏదైతే కార్ మీద ఆకర్షిస్తుందో దాన్ని బట్టి ఈ కలర్స్ షూట్ చేసామండి.
ఒక ఆలోచన వస్తే చేద్దాంలే అని అనుకునే వాళ్ళు కొందరు, చేసేదాకా నిద్రపోని వాళ్ళు మరికొందరు. తనకు వచ్చిన ఆలోచనతో ఎన్నో ఆకారాల కారులు తయారు చేసి స్ఫూర్తిగా నిలుస్తున్నారు సుధాకర్.
రాఖీ పౌర్ణమి కార్ సందర్భంగానైతే ఈ రాఖీ కార్ని అయితే ఆవిష్కరించడం జరిగింది. అయితే ఇట్లా చూసుకున్నట్లయితే చాలా వరకు వినాయకుడిది కానీ, ఇంకా శివ శివలింగంది కానీ ఇలా చాలా కార్లు రెడీ చేయడం జరిగింది. అయితే ఇక్కడికి మ్యూజియంకి వచ్చే చిన్నపిల్లలు కూడా ఈ కార్లన్నీ చూసి ఎంతో ఇన్స్పిరేషనల్గా తీసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇప్పుడు సుధాకర్ గారు చెప్పిన వివరాల ప్రకారం అయితే ఈ కార్స్ అనేటివి ఇంకా మ్యూజియం ఎక్స్ప్లోర్ చేయాలనే ఆలోచనతో ఉన్నట్లుగానైతే మనకు కనిపిస్తుంది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే టాలెంట్ ఎవరి సొంతం కాదు అనేది అయితే నిదర్శనంగా కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో గౌతమి రిపోర్టింగ్ ఫ్రమ్ హైదరాబాద్.